కళ్ళు మూసండి, కళ్ళు మూసేయండి. వన్ సార్, మోకాలు పైన కాదు, కూర్చోండి. One two three four five six seven two three four five six seven eight nine ten. Come to center, release and relax. ఇది కాంపిటీషన్ కాదు. మీకు కష్టం దగ్గర వదిలేసేయండి, పర్వాలేదు. మీకు ఎక్కడ కష్టం అనిపిస్తుందో నేను టెన్ చెప్పాను అనుకోండి. కుడికాలు తిప్పాలి. గాలి తీసుకుంటూ కుడికాలు పక్క బెండ్ అవ్వండి. మోకాలు కింది భాగం పట్టుకోండి. ఎక్కడన్నా పాదం టచ్ అవ్వాలి. ఎడమ చేయి పైకి గాలికి రావాలి. మీ అరిచేయి నా పక్క ఉండాలి, అరిచేయి నా పక్క ఉండాలి. One two three four five six seven eight nine ten. Slowly down. ఇప్పుడు ఎడమ పక్క చేస్తున్నా, బెండ్ అవుతుంది. చేయండి. కుడి చేయి. One two four five six seven eight nine ten. గాలి తీసుకుంటూ పైకి inhale, release and relax. Five six seven eight. నడుము కిందే ఉండాలి. ట్రంక్ ట్విస్టింగ్, నడుము యొక్క భాగానికి ఇది ఎక్సర్సైజ్. మధ్య గ్యాప్ పెట్టండి, కాళ్ళ మధ్య గ్యాప్ ఉండాలి, సమాంతరంగా ఉండాలి. మోకాలు పైన కూర్చోవాలి. ఓకే, చూడండి. వన్ టూ త్రీ, చెప్పిన సేపు ఉండాలి అక్కడే. One two three four five, పై కింద లేకూడదు, అక్కడే ఉండాలి. Five six seven eight nine ten. Inhale. చాలామందికి అలవాటు. సాగదీయండి, మెల్లిగా పైకి తీసుకురండి. మెల్లిగా వేల పైన ఉంచుకోండి, వేల పైన ఉంచుకోవాలి. వన్ అక్కడే ఉండాలి. Two three four five six, ఎంత అందంగా చూడండి. Seven eight nine ten. Slowly down. ఎట్లా పోయినా అట్లా రావాలి, ఎట్లా వెళ్ళామో అట్లా రావాలి, మెల్లిగా రావాలి. తాడాసన. రెండు చేతులు కలిపి ఉంచండి పైన. Two three four five six seven eight nine ten. Slowly down. ఈ వృక్షాసనం పిల్లలకు చాలా మంచిది. Concentration level. Six seven eight nine. కాలు బలంగా ఉండాలి, సన్నగా ఉండాలి, బలంగా ఉండాలి. నెక్స్ట్ ఆసన్ పాదహస్తాసన్. అందరూ.
బాగా చదువుకుంటాం కానీ లెసన్స్ ఇచ్చిన టైము ఆరోగ్యానికి ఇవ్వం. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ తప్పకుండా వన్ అవర్ యోగా ప్రాక్టీస్ చేస్తే ఏ ప్లే గ్రౌండ్కి వెళ్ళకుండా ఇంటికాడ చేయొచ్చు. ఇందాక మరి పిల్లయ్య గారు చెప్పినట్టు మొట్టమొదటిగా body rotation, body flexible exercise చేసిన తర్వాత, ప్రాణాయామం చేసిన తర్వాత యోగాసనం చేస్తే తప్పకుండా బాడీ సహకరిస్తుంది తప్పకుండా మీరు. ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల డైరెక్ట్గా యోగాసనం చేస్తే బాడీ సహకరించదు. అందువల్ల body rotation, body flexible exercise తర్వాత, ప్రాణాయామం చేసిన తర్వాత ఆసనాలు చేయాలి. ఇందాక ఇప్పుడు హెల్తీ మైండ్, హెల్తీ బాడీ. ఎవరైతే హెల్తీగా ఉంటారో వాళ్ళ ఆలోచన కూడా చాలా బాగుంటుంది, కాన్సన్ట్రేషన్ వస్తుంది, ఆరోగ్యంగా ఉంటాం. ఎవరైతే హెల్తీగా ఉంటారో వాళ్ళు హెల్తీగా ఉంటారు. ముఖ్యమంత్రి ఎప్పుడు చెప్తూ ఉంటారు, హెల్తీ, వెల్తీ, హ్యాపీనెస్. ఎప్పుడైతే హెల్తీగా ఉంటామో అప్పుడే వెల్తీగా ఉంటాం, అప్పుడే సంతోషంగా ఉంటాం. అన్నిటికీ స్టార్టింగ్ హెల్తీ హెల్త్ అనేది కావాలి. అందువల్ల హెల్త్ అనేది మెడిసిన్ ద్వారా కాకుండా yoga or exercises or games or sports. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మొక్కే వంగదు మానే వంగని చెప్పి చిన్న వయసు నుంచి తప్పకుండా యోగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, చిన్నప్పటి నుంచి రోజు వ్యాయామం చేస్తూ ఉంటే తప్పకుండా హెల్తీగా ఉంటాం. ఎప్పుడైతే సమాజం అందరూ కూడా హెల్తీగా ఉంటే మంచి సమాజం ఏర్పడుతుంది. మనస వాచ కర్మేణ అని చెప్తా ఉంటాం. ఎవరు మనస్సు అయితే మంచిగా ఉంటుందో వాళ్ళ యొక్క ఆలోచన కూడా అదే విధంగా మాట్లాడే మాట కానీ చేసే పని కూడా మంచిగా ఉంటుంది చెప్పి అంటారు. అందువల్ల ఎప్పుడు మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన ఆలోచన కూడా, తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, చేసే పనులు కూడా ఎప్పుడు హెల్తీగా ఉంటాం, మన ఆలోచన విధానం కూడా బాగుంటుంది. అందువల్ల మనం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు యోగాసనం చేయలేదు ఫీలింగ్ వద్దు. Practice makes man perfect. Practice చేసిన కొద్దికి తప్పకుండా మనం పర్ఫెక్ట్గా తయారవచ్చు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత సమయాన్ని యోగా చేయాలని చెప్పి ప్రత్యేక ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ మీ అందరూ కూడా యోగా దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.